నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఆరు గంటలకి వీడియో తీస్తున్నా. నేను మొన్న ఇరవై మూడు గురువారం గురువారం ఉదయం ఢిల్లీలో దిగిన సార్. బుధవారం రాత్రి ఇంటి దగ్గరికి వెళ్ళి బయలుదేరిన. వాస్తవానికి ఈ ట్రిప్ నేను వచ్చేది కాదు, నేను లేకుండా ఇక్కడ పనిచేసేటోళ్ళు ఉండే. కానీ ఒకసారి వాళ్ళు నేను లాస్ట్ ట్రిప్ ఇంటికి పోవడానికి ముందు నాకు ఒక twenty five thousand token amount ఇచ్చారు బండ్లు వెతకమని. నేను వెతికిన అప్పుడు బండ్లన్నీ దీపావళి హాలిడేస్ టూర్లలో ఉన్నాయి. ఒక రెండు బండ్లు చూసినా కానీ నచ్చలే. నేను ఆ సార్లో కూడా డీటెయిల్స్ ఏమి ఇవ్వలే. మీరు వచ్చినాక చూపెడితే సార్ మీకు నచ్చితే తీసుకుందరు, లేకపోతే లేదని చెప్పిన. వాళ్ళు ఇరవై రెండు తారీఖు నాడు టికెట్ బుక్ చేసుకొని ఢిల్లీలో దిగి నాకు ఫోన్ చేసారు. నాకు ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళు బండ్లు వెతికి పెడతారు. అలా నెంబర్లు ఇచ్చి వాళ్ళని గారు కలిసి మీరు బండ్లు చూసుకోరు సార్ అంటే, లేదు లేదు మీరు రండి, మీరు వస్తేనే మనం మీతోటే ఉంటే తిరుగుతాం అని అన్నాక నేను ఎయిర్పోర్ట్ దగ్గరనే మరి రూమ్ తీసుకొని ఉండరు సార్ అని చెప్పిన. అక్కడ రూమ్ తీసుకొని ఉన్నారు. ఒక కారు కూడా అద్దెకు తీసుకొని తిరిగిర్రు వాళ్ళు కూడా కార్ల కోసం. నేను అదే రోజు వాళ్ళు ఇక రమ్మన్నారు కదా, మనకు డబ్బులు ఇచ్చారు కదా, పోకపోతే బాగుంటుంది. ఇంటికాడ స్లాబ్ వర్క్ ఉంది నాకు, అయినా కానీ నేను ఇక తమ్ముళ్ళు చూసుకుంటారు అని చెప్పి నేను వెళ్ళొచ్చిన. వచ్చి వెళ్ళే వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా ఒక వీడియో చేసిన, ఇట్లా నేను నాకు ఒకసారి వాళ్ళు విజయ ఆంధ్ర ప్రకాశం జిల్లా నుంచి వచ్చి డబ్బులు ఇచ్చారు అని. వచ్చి ఎయిర్పోర్ట్లో వాళ్ళకు దిగినాక వాళ్ళకు కాల్ చేసిన, వాళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చిర్రు, కారు తీసుకొని అదే కార్లో కూర్చొని మా రూమ్కి వచ్చినాం. ఫ్రెష్ అప్ అయినా పూజ గీజ చేసుకొని బయటకు వెళ్ళి ఒక నాలుగు బండ్లు ఆ రోజు చూపెట్టిన ఇరవై మూడు నాడు. ఇరవై నాలుగు నాడు ఒక్క బండి ఏమో చూపెట్టినట్టున్నా అంతే. మొత్తం వాళ్ళకు నాలుగైదు బండ్లు చూపెట్టిన, అలా వాళ్ళకి ఏ బండి కూడా నచ్చలేదు. అయితే ప్రాబ్లం ఏమైందంటే ఇక్కడ దీపావళి సెలవులు ఒకటి వచ్చినాయి. మళ్ళీ దీపావళి తర్వాత యమధర్మరాజు చెల్లెలు ఇంటికి పోయే పండగ ఇక్కడ మంచిగా చేసుకుంటారు నార్త్లో. ఈ రెండు పండగలు చేయబట్టి బండ్లు సెలవులు ఎక్కువ ఉన్నాయి, బండ్లన్నీ టూర్లలో ఉన్నాయి. టెంపో ట్రావెలర్లు అంటే కార్ల లెక్క కాదు కదా సార్, అవి టూర్లు ఎక్కువ తిరుగుతాయి. అంటే కొన్ని బండ్లు మనకు తెలిసిన ఒక మంచి బండ్లు ఉండే మూడు, వాళ్ళు కూడా ఆ బండ్లు మీకు నచ్చితే సార్ అవి మనకు డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ మీకు వర్కౌట్ అవుతుంది అని చెప్పారు. అన్నాక వీళ్ళు ఇక నేను మరి ఆ బండి వచ్చినాక చూపెడతా అని చెప్పిన వీళ్ళు కూడా వెళ్ళిపోయారు. నిన్న నాకు సడన్గా రాత్రి పదకొండున్నరకు ఫోన్ చేసిండు సార్ కస్టమర్, అన్న మాకు బండి దొరికింది, పద్దెనిమిది మోడల్, పదిన్నరకు పదకొండుకో తీసుకున్నాం మరి అని ఫోన్ చేసిండు. సరే సార్ దొరికితే సంతోషం, ఇంకేంది ఇక బండి ఎవరు ఎవరు ఇప్పిస్తాను సార్, మీరు కొనుక్కుంటే నేను ఇప్పిస్తాను, బండి దొరికింది కానీ నేను అనుకున్నా. నేనేం పడుకున్నా. మళ్ళీ పన్నెండు గంటలకు ఒక మిస్డ్ కాల్ ఉంది. నేను తెల్లారు లేచినాక చూసిన, ఇక నేను మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేయలేదు. ఇక పొద్దున్న నుంచి ఒక నాలుగైదు సార్లు ఫోన్లు చేసి నేను వీడియోలు తీస్తున్నా, నేను వీడియోలు తీయంగా ఫోన్లు లిఫ్ట్ చేయలేదు కాబట్టి నేను లిఫ్ట్ చేయలేదు. వీడియోలు అయిపోయినాక నేను కాల్ బ్యాక్ చేసిన.
అన్న మరి మేము వెళ్ళిపోతున్నాం, నీకు ఇచ్చిన ట్వంటీ ఫైవ్ థౌజండ్ మాకు కొట్టేసాయి, మేము బండి తీసుకున్నాం కదా అంటాడు కస్టమర్. అలా అబ్బాయి మాట్లాడిండు, నేను నీకు డబ్బులు రిటర్న్ ఇస్తాను నీకు చెప్పినా అని నేను అన్నా. నువ్వు బండి ఇప్పలేదు కదా మేమే కొనుక్కున్నాం కదా అంటాడు. నువ్వు బండి కొనుక్కున్నావు కదా, ఇప్పుడు నేను చూపెట్టిన బండి కొనలేదని గ్యారంటీ ఏముంది? నేను కూడా నీకు నాలుగైదు బండ్లు చూపెట్టినా కదా, నువ్వు కొనుక్కున్నావు రాత్రి. సరే ఆయన దగ్గర నాకు పదివేలు ఇరవై వేలు కమిషన్ వస్తుందని నువ్వు కొనుక్కున్నావు కావచ్చు, కొనుక్కుంటే కొనుక్కుంటే మంచిదే. నేను నీకు పైసలు రిటర్న్ ఇస్తాను ఎప్పుడు చెప్పినా? నువ్వు ఇచ్చిన ఇరవై ఐదు వేలు నువ్వు ఎందుకోసం ఇచ్చినావు నాకు డబ్బులు? బండ్లు వెతకడానికే కదా. మరి నేను వెతకదాకా ఆగను ఉంటే నీకు బండి నచ్చింది నువ్వు కొనుక్కున్నావు, నేను నీకోసమే ఢిల్లీ వచ్చినా కదా. మరి ఇప్పుడు లేకపోతే నేను ఇంకో నాలుగు రోజులైనా కాదుండి నాకు అక్కడ పని అని తీసి పెట్టుకొని వచ్చిన. స్లాబ్ వర్క్ ఒకరోజు స్లాబ్ వర్క్ వేసిన రోజే నేను సాయంత్రం ఢిల్లీ బయలుదేరినంటే మీ మీద నాకు మిమ్మల్ని మీరు ఇచ్చిన పైసలకు నేను పని చేయాలని అంత అది ఉండే నాకు. ఊరికి వచ్చిన, ఇక్కడికి వచ్చిన మీతో రెండు రోజులు తిరిగిన, పది ఫ్లైట్కు పదివేలు పోయినాయి, బస్కి వెయ్యి రూపాయలు పోయినాయి. మీతో రెండు రోజులు తిరిగి ఏమంటాడు ఆయన, అబ్బాయి అబ్బాయి నువ్వు యూత్ తోటి పెట్టుకోకు, పరిణామాలు దారుణంగా ఉంటాయి ఎస్ఎంఎస్ టెక్స్ట్ మెసేజ్ చేసిండు. ఇప్పుడు కూడా నేను వీడియో చేయకపోదు, పీకంతి అని సపడేకుందు, ఫోన్ నెంబర్లు బ్లాక్ చేసి సపడేకుందా అనుకున్నా. లోకల్ ఢిల్లీ ఒక వ్యక్తితోటి ఫోన్ చెప్పి ఖాన్ భాయ్ బాత్ కర్ రే మే అన్నాడు ఆయన. నా భయ్యా బోలో అని నేను, ఆపునే ఇన్కే పాస్ పచ్చీస్ హజార్ లియా కతే వాపస్ కర్ దో అన్నబట్టి అవతల వ్యక్తి. ఇక నేనేం మాట్లాడాలి? ఎందుకు ఇచ్చిర్రు సార్ నాకు మీకు నాకు డబ్బులు ఎందుకు ఇచ్చిర్రు చెప్పండి? మీకు ఢిల్లీలో ఒక వెహికల్ కావాలి, మీకు ఢిల్లీలో ఎవరు తెలియదు, నేను తెలిసిన వ్యక్తిని నాకు పైసలు ఇచ్చారు. నేను మీకు నాలుగైదు జాగాలు తీసుకొని పనులు చూపెట్టిన, మీకు బండి దొరికింది, సరే నా ద్వారా కొనకపోయినా మీకు ఏదో నెట్వర్క్ కలిగింది, దొరికింది, కొనుక్కున్నారు. కొనుక్కొని సపరేట్గా ఇంటికి పోవాలి, మళ్ళీ నన్ను కమిషన్ పైసలు రిటర్న్ అడుగుడు ఎందుకు? అంటే నేను ఫ్లైట్కి ఇక్కడికి వచ్చి మీ ఎంబడి ఉట్టిగా తిరిగి మీకు బండి ఇప్పించి మీరు ఇచ్చిన పైసలు నేను బండి దొరకకపోతే మీకు రిటర్న్ ఇస్తాను చెప్పినా నేను. నాకు పని లేదా సార్? మీరు నాకు పైసలు కమిషన్ దేనికి ఇచ్చిర్రు? ఫస్టే చెప్పినా మీకు, మీరు కొన్నా కొనకున్నా కమిషన్ తీసుకొని మీ ఎంబడి తిరుగుతా, ఉట్టిగా ఎంబడి తిరగమంటే తిరిగా నా పని తీసి పెట్టుకొని. అయినా మీరు నిన్న నన్ను మిస్ అయిపోయినా కూడా నేను ఒక బండి పోయి చూసి వచ్చిన, అది నాకే నచ్చలేదు, మీకు ఎట్లా చెప్తా? నాకు నిన్న అమెరికా నుంచి మన తెలంగాణ ఒక సినిమా డైరెక్టర్ సారు పదిహేను వేలు పంపించాడు, ప్రీమియం వెహికల్ కావాలని. ఆయనకి ఇప్పటికి పది బండ్లు చూసిన నేను, అలా నాలుగు బండ్లు మంచుకుంటే నేను ఫోటోలు పంపించిన. ఒక బండి చర్చలు జరుగుతుంది, ఓకే అయితే దాని అమౌంట్ ఆర్టీజీఎస్ చేస్తే నేనే తీసుకుపోయి హైదరాబాద్లో పెట్టేస్తా బండి. గట్లుంటుంది పని. పుక్యానికి నా ఎంబర్ రా తిరుగు అంటే నాకేం పని లేదేంది? నా పని తీసి పెట్టుకొని నీ ఎంబడి ఎందుకు తిరుగుతా? పుక్యానికి తిరిగే ఉంటే ఇక్కడ ఇద్దరు మనుషులు ఉన్నారు, నీకు అప్ప చెప్తా అంటే నువ్వేమన్నా నువ్వే రా అన్ను. వీళ్ళతోటి నాకు వీళ్ళ మనకు తెలియదుగా భయ్యా, నువ్వు ఉంటే బాగుంటుంది అంటే నేను వచ్చిన, పాపం పైసలు ఇచ్చిర్రు మనం అట్లా చేయొద్దు. నువ్వు నీకు నచ్చిన బండి నువ్వు కొనుక్కొని పోతావు, మళ్ళీ నన్ను పైసలు రిటర్న్ అడుగుతావు. ఎస్ఎంఎస్ చేస్తుండే పరిణామాలు దారుణంగా ఉంటాయి, మేము కేసు పెడతాం. పైసలు వాళ్ళకి ఇచ్చిన భయ్యా నువ్వు ఎందుకోసం ఇచ్చినావు పైసలు? సరే ఫ్లైట్ టికెట్ పదివేలు పట్టుకొని మిగతా పదిహేను వేలు మరి రెండు రోజులు నీ ఎంబడి తిరిగినా దానికి ఏమి ఇస్తావు నాకు? నువ్వు నా కారులోనే తిరిగినావు కానీ నువ్వేమైనా కారు తెచ్చినావా అన్నాడు. నేను కారు ఒకటి తెమ్మన్నా, నేను తెమ్మన్నా నేను కారు. నువ్వు కిరాయి ఎందుకు తీసుకున్నారు లేదా కారు ఈడ? ఆ కారులో ఎక్కించుకొని నేను దింపకపోతున్నా నేను. మేము మా కారులో పోదామంటే నువ్వేమన్నా మా కారు ఉంది ఆ కారులోనే తిరుగుదాం అన్నావు. నీ కారు ఉందన్నాక నేను కారు ఎందుకు తీత్తగా? ఈ ఖాన్ బైక్ అనే వ్యక్తికి అసలు విషయం తెలియదు. వాళ్ళు పైసలు ఇచ్చిర్రు నేను ఇయ్యలేదనే తెలుసు. వాళ్ళు ఎందుకు ఇచ్చిర్రు? నాకు బండ్లు చూపెట్టమని ఇచ్చిర్రు. నేను బండ్లు చూపెట్టినా, కొంటవా కొనవా అది నీ ఇష్టం అన్న. ఇది మన ఇల్లు పక్క పొన్న ఇల్లు కాదే, మన రాష్ట్రం దాటి ఐదారు రాష్ట్రాలు దాటి వచ్చినాక అత్తది రాష్ట్రం. ఢిల్లీ అంటే ఊరు కాదు, ఇది ఒక రాష్ట్రం, క్యాపిటల్ సిటీ. ఇక్కడ ఒక లొకేషన్ కాడ నుంచి ఒక లొకేషన్కి పోవాలని ఒక రోజే వీక్తుంది. అంత టైం మీద ఆధారపడి పని చేస్తాం ఇక్కడ నువ్వు. ఇక నువ్వు వచ్చినావని నేను నా పనులన్నీ ఇడిచిపెట్టుకొని నీ ఎంబడి తిరిగి నీకు బండి నువ్వు నచ్చి నువ్వు కొనుక్కుంటే నేను నువ్వు ఇచ్చిన పైసలు నేను నీకు రిటర్న్ ఇస్తా అనుకున్నావా? ప్రకాశం జిల్లా వీళ్ళది, వీళ్ళ నాన్న రిటైర్డ్ ఆర్మీ ఎంప్లాయీ. వీళ్ళకి ట్రావెల్స్ లేదు, మిగతా ట్రావెల్స్ ఉన్నాయి కానీ ట్రావెలర్ లేదు. ఈ ట్రావెలర్ కోసం ఢిల్లీ వచ్చారు. వాళ్ళకి నచ్చిన బండి కొనుక్కున్నారు. కానీ నేను మళ్ళీ వాళ్ళు ఇచ్చిన పైసలు నేను రిటర్న్ ఇయ్యనంట. ఇవ్వకపోతే పరిణామాలు యూత్ తోటి పెట్టుకోకనమంటే పిల్లాడు. నేను ఫోన్లో ఏమో రాలని నెంబర్ బ్లాక్ చేసిన. ఇప్పుడు కూడా నాకు వీడియో తీయాలని లేకుండే, కానీ ఆయన మీడియేటర్ తోటి ఫోన్ చేయించి ఆ మీడియేటర్ ఏమంటాడు, ఖాన్ భాయ్ బాత్ కడతాం అంటే నువ్వు వాళ్ళ నాకు తెలియదు భయ్ అంటే, చూస్తే నేను ఎట్లా తెలుస్తా నీకు, నేను ముంగటికి వస్తే నేను ఏందో నీకు తెలుస్తాను ఆయన అంటాడు. పుణ్యం, నేనేమో దొంగతనం చేసినట్టు. అన్న భయపడి బాపతి కాదే నేను, అవన్నీ చూసి చూసే ఇక్కడికి వచ్చిన. మరి నేనేదో మీరు నాకు పైసలు ఇచ్చారు, మీకు బండి చూపెట్టాలి, నా డ్యూటీ అది చూపెడుతున్నా. నీ లెక్క పట్టెనిమిది మంది ఇచ్చి ఇడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు, అలా నువ్వు ఒకనివి. ముఖ్యానికి నేను నీ ఎంబడి తిరుగుతాను ఎందుకు అనుకున్నావు? నువ్వు తిరుగుతావు నా ఎంబడి? నీ ఊరు నుంచి ప్రకాశం జిల్లా నుంచి ఢిల్లీకి వచ్చి ఫ్లైట్లో నా ఎంబడి తిరుగుతావు, నీ పని అంత తీసి పెట్టుకో, నీకు పని లేదేంది, ఆవరగాని నువ్వు. మరి నాకు కూడా పని ఉంది, నేను ఆవరగాని కాదు కదా. నువ్వు పైసలు ఇస్తేనే నేను వచ్చిన, మళ్ళీ నువ్వు వీడికి వచ్చినాక నాకు పైసలు రిటర్న్ నేనే కొనుక్కున్నా నేనే చూసుకున్నా అంటే నేను ఒకటి చూసుకోమన్నా, నేను కొనిచ్చేదాకా ఆగనుంటే. నేను చెప్పినా కదా సెలవులు ఉన్నాయి భయ్యా, బండ్లన్నీ టూర్లలో ఉన్నాయి, రెండు రోజులు ఆగు పది బండ్లు చూపెడతా అని చెప్పిన. నువ్వు రాత్రి నీకు నచ్చింది కొనుక్కున్నావు, మళ్ళీ పైసలు ఎందుకు అడుగుతున్నావు సపరేట్గా పట్టుకొని పీకగా? ఇది ఒక అదైపోయింది. పైసలు ఇస్తుర్రు, పని చేయమంటారు, పని అంతా చేసినాక సగం పట్టుకో, నేను కొనలేదు కదా నీ మొత్తం ఇయ్యి, లేకపోతే నాకు ఆఫీసర్ తెలుసు, నాకు ఈ ఆఫీసర్ తెలుసు, నేను కేసు పెడతా. కొంచెమన్నా నాలెడ్జ్ ఉండాలి. అరే అవతల వ్యక్తి వాడు కూడా పని చేసుకొని బతికేటోడు, వాడు పని అంతా తీసిపెట్టి మన ఎంబడి తిరిగిండు, అది లేదు. రెండు రోజులకు తిరిగితే నీకు ఇరవై ఐదు వేలు అంటే మరి ఫ్లైట్ టికెట్ వాడు ఇస్తాడు, మా తాత ఇస్తాడే, నాదా ఫ్లైట్? జైతలకు వచ్చి ఎక్కించుకొని వచ్చి ఢిల్లీలో దించిందా నన్ను?
స్లాబ్ ఇడిచిపెట్టి వచ్చిన భయ్యా, తెలుసా నీకు? స్లాబ్ పని ఇడిచిపెట్టి ఉరికొచ్చిన నేను, మీరు ఉన్నారని. లేకపోతే నేను రాకపోతే ఇప్పుడు సీజనే లేదు, మార్కెటే లేదు. ఢిల్లీలో కాలుష్యం మంచిగా లేదని కూడా న్యూస్ వచ్చింది. మా వాళ్ళు కూడా ఇప్పుడు ఓకు అన్నారు, మంచిగా ఉండదు పాపం వాళ్ళు బాధపడతారు, మనకు పైసలు ఇచ్చారు నాని అని నేను ఊరికొచ్చిన. నువ్వేమో ఆ డైలాగులు కొడుతున్నావు, పెద్ద పెద్ద మన చిన్న పిల్లగానివి పెద్ద పెద్ద డైలాగులు కొట్టబడుతుంది తమ్మి. అవన్నీ చూసే ఇక్కడికి వచ్చినావు ఈ పిల్ల. మాట్లాడేటప్పుడు అవతలోడు ఆ ఇంటుండు కానీ పిసి పిసి ఒర్రద్దు. నాకు మాట్లాడరాదా ఫోన్లో నీతో ఒర్రరాదా, ఎందుకు ఒర్రడని వదిలేసిన. ఓ ఇది స్టోరీ. వీడియో వేయకపోదు, నువ్వు వేరే వ్యక్తితో ఫోన్ చేయించావు, నాకు కోపం వచ్చింది. ఆయనకు విషయమే తెలియదు. నువ్వు ఎందుకు ఇచ్చినావు? నా వీడియోలు అన్నీ చూడు, నేను ప్రతి వీడియోలో చెప్పిన, నేను కమిషన్ ఇచ్చి తిరుగు తిరిగినాకనే బండి కొనలే, పైసలు ఇవ్వంటే ఇయ్యని ప్రతి వీడియోలో చెప్పిన. మళ్ళీ చెప్తున్నా ఇప్పుడు నీకు పైసలు రిటర్న్ రావు. నేను పని చేసినా నువ్వు చేయించుకున్నావు గంతే. ఇక నువ్వు కొంటవా కొనవా అది నీ ఇష్టం. నువ్వు కొనేది ఉంటే ఇంకా రెండు మూడు రోజులు ఉండు, నీకు బండ్లు ఇప్పించి పంపిస్తా. సెలవులు ఉన్నాయి ఈడ. యమధర్మరాజు చెల్లెళ్ళ ఇంటికి వేయండు, దీపావళి సెలవులు ఇవన్నీ కాబట్టి ఢిల్లీలో అన్ని దుకాణాలు బంద్. ఇవాళ దుకాణాలు ఓపెన్ చేసిర్రు తెలుసా నీకు? ఏం తెలియదు. అత్తరు ఢిల్లీకి వచ్చి మా అసోంటి వాళ్ళని పరిచయం చేసి పీక్తారు. మళ్ళీ లంగా దొంగ అని అడ్వర్టైజ్మెంట్. ఇంకా యూత్ అట, యూత్ అయితే ఏం చేస్తావు? యూత్ అయితే కష్టపడి పని చేయి, మంచిగా కష్టపడు పిల్లగా, కష్టపడి పని చేసి ఫ్యామిలీకి ఉపయోగపడు. నాతో నీకేముంటుంది? ఎస్ఎంఎస్ పెట్టినంత ఈజీ కాదు బతికి పెట్టుడు. ఒకసారి నమస్తే, ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ.